నెలాప ప్రతి వ్యక్తికి కూడా జీవితంలో 15 నుండి 20 సంవత్సరాల వయస్సు గల కాలం చాలా ముఖ్యమైనది. వాళ్ళకి 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఆలోచన శక్తి పెరుగుతుంది, వాళ్ళకి శారీరక శక్తి కూడా పెరుగుతుంది. ఇదే ఆ వ్యక్తి తాలూకా భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. ఆ వ్యక్తి చెడిపోవడానికి కానీ బాగుపడడానికి కానీ ఈ కాలమే చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి తల్లిదండ్రి కూడా తమ పిల్లవాడికి 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత 20 సంవత్సరాల వరకు కూడా చాలా ఎక్కువ జాగ్రత్తగా కనిపెడుతుండాలి. ఆ పిల్లవాడు ఎవరెవరితో తిరుగుతున్నారు, ఆయన స్నేహితులు ఎవరు, అలాగే ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన మాట తీరు ఎలాగుంది, ఆయన ప్రవర్తన ఎలాగుంది కూడా కనిపెడుతూ ఉండాలి. వాళ్ళ స్నేహితులు ఎవరైనా చెడ్డవాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళ నుంచి ఖచ్చితంగా ఈ కుర్రవాడిని దూరంగా పెట్టాలి. లేకపోతే భవిష్యత్తులో ఆ కుర్రవాడి జీవితం నాశనం అయిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఆ కుర్రవాడికి పరిసర ప్రాంతాలని మంచి వాతావరణాన్ని కూడా కల్పించాలి. ఆ విధంగా చేస్తే ఆ కుర్రవాడు భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్తాడు, అలాగే సక్రమైన జీవితం కూడా గడుపుతాడు. అలా కాకుండా ఆ కుర్రవాడికి 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వయసు మధ్య కాలంలో తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే ఎక్కువ శాతం పాడైపోయే అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.